అనకాపల్లి జిల్లా,సబ్బవరంలో మాజీ సర్పంచ్ కి చెందిన భూమిని కాజేయాలి అని కొందరు ప్రయత్నించడంపై ఆయన మండిపడ్డారు. మండలంలోని రాయపుర అగ్రహారానికి చెందిన ఎక్స్ సర్పంచ్ పిల్లల సోమేశ్వరరావుకు 15 సంవత్సరాల క్రితం సర్వే నంబర్ 60లో ప్రభుత్వం ఎకరా భూమిని ఇచ్చింది. కాగా సోమేశ్వరరావుకి ఆరోగ్యం బాగోలేకపోవడంతో అదే గ్రామానికి చెందిన కొందరు ఆ భూమిపై కన్నేసి అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నించారు. అయితే విషయాన్ని సోమేశ్వరరావు మీడియా ముందు పెట్టడంతో వెలుగులోకి వచ్చింది. ఈ విషయమై గతంలో రెండుసార్లు స్పందనలో పెట్టిన ఫలితం శూన్యమని ఆవేదన వ్యక్తం చేశారు. తనకి ఇప్పటికైనా తగిన న్యాయం చేయాలి అని ఉన్నతాధికారులను వేడుకుంటున్నారు.
అండి, ఇక్కడ 23 లింకుల గడ్డ ఉందండి.
Survey number.
60 survey number 63 లింకులు, 23 లింకులు గడ్డ ఉందండి. ఆ గడ్డని కబ్జా చేశారండి.
ఏ ఊరు మీది?
రాయపుర అగ్రహారం కింద జీవన్ సర్వే అని ఉందండి. ఆ సర్వే కింద ఆనకొట్టు 40 ఎకరాలు 50 ఎకరాలు సుమారు ఉందండి. ఆ మొత్తం సర్వేకు ఒక్క నీరు కూడా వెళ్ళలేదండి. ఎక్కడ గడ్డ కనిపించలేదండి. మేము 2 సార్లు 3 సార్లు అడిగామండి. నచ్చిన పని నువ్వు చేసుకోవాలండి. చేసుకున్న పైన మా సైట్ ఉందండి. ఆ సైట్ మేము లెవెల్ చేసుకున్నాండి. ఈ రోజు సైట్ మాది అని చెప్పేసి ఆయన మాతో గొడవ వస్తాంటాం.
ఆయన ఎవరు?
పిల్లలు సోమేశ్వరరావు ఎక్స్ సర్పంచ్, పిల్లలు అప్పలాయుడు కలిపి సైట్ మాదని చెప్పి మాకు గొడవ వస్తాంటాం.
అది వెరీ గుడ్.
పక్కన ముగ్గురు వ్యక్తుల్ని సైట్ ఏరియా వాళ్ళు ఉన్నారు అన్నారు. రికార్డు తెచ్చారు. ఆ భూమి అటుపక్క లేదు. ఆల్రెడీ 3 అమ్మకాలు అమ్మారు ఈ సైట్ ని. 3 అమ్మకాలు అమ్మి ఈ రోజు మళ్ళా 4 అమ్మకం పెట్టి సైట్ మాకు ఎకరం భూమి ఉంది అన్నారు.
ఎవరమ్మారు?
పిల్లలు సోమేశ్వరరావు, పిల్లలు సోమేశ్వర ప్రసాద్ అమ్మాడు, ప్రసాద్ గణేష్ భవన్ 3 2 3 3 అమ్మకం. మళ్ళీ పిల్లలు అప్పలే కొనుక్కోండి సైట్ ఇది. సైట్ కొని పిల్లలు అప్పలేదు సైట్ ఇది. పిల్లల సోమేశ్వర సైట్ కాదండి ఇది. పిల్లల సోమేశ్వర సైట్ అక్కడ ఉందండి ఎకరం. మీకు కావాలంటే రికార్డు తెమ్మనండి, ఆర్ఎన్ తీసుకురమ్మనండి, మీకు వచ్చి చూపిస్తాను సైట్ ఎక్కడ ఎకరం.
కాదు, ఆయన పట్టా ఏదో ఇచ్చారు, పట్టా ఉందంటున్నారు.
పట్ట అక్కడ ఉందండి, పక్కన ఉంది. ఆయన ఎకరం పక్కన ఉందండి.
పిల్లల నుండి ఏ పార్టీ అయినా?
జనసేన పార్టీ. పిల్లల అప్పలేదు జనసేన. ఆ పార్టీ ఆయన కొనుక్కున్నారు సైట్ ఇది. కొనుక్కొని ఈరోజు మేము లెవెల్ చేసుకున్న సైటు మాదని చెప్తాడు. ఆర్ఏ గారు గతంలో వచ్చారు, చూశారు. ఆ సైట్ బాట ఉందని బాట ఏమన్నారు ఆర్ఏ చెప్పారండి. బాట ఉంది, బాట చేసుకోమన్నారు. ఆ బాట మేము లెవెల్ చేసామండి. ఆ పైన మాకు కొద్దిగా 4 సెట్ అయితే జాగా ఉందండి, దాన్ని మాత్రం లెవెల్ చేసుకోమండి.
ఇప్పుడు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఎకరా పట్టా అంటే అంతకుముందే నాకు తోట ఉందండి.
Survey number.
జీడి జీడి 60 అంతకుముందే నాకు తోట ఉందండి. తోట ఉంటే ఆ పిక్కలకని చెప్పేసేమో కొంతమందికి వస్తే ఆ ఎలుగులు గిలుగులు ఏం చేయకుండా పిక్కలు ఏరుకొని పోయారు. కొంతమంది ఎకరోజ్ 30 సెంట్లు ఎంక్రోచ్ అయిపోయిందండి. దాని గురించి మొన్న ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి స్పందనలో కంప్లైంట్ ఇచ్చాం. 2 స్పందనలు 2 వారాలు ఇచ్చాం. ఆ స్పందనకి కూడా రెస్పాన్స్ ఏం లేదు. మరి ఇదేమో ఒక 5 సెంట్లు 10 సెంట్లు వస్తుంది కల్పిస్తుంది. అంతవరకు నాకు పట్ట ఇచ్చింది. ఉండదు మాత్రం అదేమో వీళ్ళకి ఎవరికి ఎక్స్ సర్వీస్మెన్స్కి పోలీసులకి ఎవరెవరికో ఇచ్చారు. నా సిఆర్ ఉన్నప్పుడు ఒకసారి నక్కిన శ్రీనివాసరావు నేను కలిసి వెళ్ళి అక్కడ సిఆర్తో మాట్లాడి ఉండదండి, మరి లెవెల్ చేయాలి కొండ అని చెప్పేసి ఏమో అన్నాను. సరే ఏదైనా చేసుకోవాలి కదా, మనకి ఇచ్చినప్పుడు చేసుకోవాలి కదా అని చెప్పేసి అన్నారు. అది నాకు 2 సార్లు 2 వారాలు కంటిన్యూగా స్పందనలో కంప్లైంట్ ఇస్తే దానికి స్పందించలేదు. మరి ఇప్పుడు నాకు ఇదేమో అది కొండకి ఎంకరేజ్ చేస్తున్నారు. ఫ్రెష్గా నిన్న మొన్న చేశారు.
ఎవరు చేసిన వాళ్ళు ఎవరు?
ఆయనే చేశారు.
పేరు చెప్పండి.
లోవరాజు.
ఇప్పుడు మూట్లో పెట్టు.
అప్పటికే తయారు అవ్వలేదండి.
పోవాలని చెప్పారు, ఏడు చెప్పారు నీకు?
అది తయారవ్వలేదు.
తయారయ్యిందా?
దాని గురించి
తయారయ్యిందని
వచ్చారు. వస్తే అలా మావాడు ఒక ఉన్నాడు, దాన్ని కూర్చొని మాట్లాడదాం, ఎందుకు అంత ఆర్గ్యుమెంట్ ఎందుకని చెప్పేసి, అంత ఆర్గ్యుమెంట్ ఎందుకని చెప్పేసి ఏమో అన్నారు.
మాట్లాడుతుంది.
కూర్చొని మాట్లాడండి అని చెప్పేసి ఏమో అతనితో చెప్పారు. సోమేశ్వర, అతని పేరు సోమేశ్వర. ఆ సోమేశ్వర అన్న అతను మాట్లాడదాం అని చెప్పి 2 రోజులు 3 రోజులు అలాగే అన్నాడు. తర్వాత మరి రెస్పాన్స్ లేదు. ఏది ఏదో అనేది.